జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము ఇరవై ఒకటవ శ్లోకము. యత్తు ప్రత్యుపకారార్థం ఫలం ఉద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్రాజసం ఉదాహృతం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, చేసిన దానానికి తిరిగి ఏదో వస్తుంది అనేటటువంటి ఆశతో దానము చేయటం, లేదా ప్రతిఫలాన్ని కోరుతూ దానము చేయటం, లేదా కొన్ని ఒత్తిడులకు లోనై మనస్సులో బాధపడుతూ దానము చెయ్యటం, ఇక తప్పదు ఏం చేస్తాం కనుక అనేటటువంటి భావనతో దానము చెయ్యటం, ఇట్లా చేసినటువంటి దానము రాజస దానము అనబడుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు మళ్ళీ ఉపకారాన్ని వారి నుండి పొందవచ్చు కదా అనేటటువంటి ఆశతో చేసే దానము, దానము వల్ల ఏదో ఫలితము ఉంటుంది కదా అనేటటువంటి భావనతో చేసే దానము, అమంగళకర ద్రవ్యములతో చేసేటటువంటి దానము, మనస్సులో బాధపడుతూ చేసేటటువంటి దానము, ఇట్లాంటి దానము రాజస దానము అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము చేసేటటువంటి దానములను రాజసమైన భావనతో దానము చెయ్యకుండా మనము చేసేటటువంటి దానములను ఇది మన కర్తవ్యం, దానము చేయటం మన కర్తవ్యం అనేటటువంటి నిశ్చయ భావనతో దానము చేస్తూ, యోగ్యులైనటువంటి వారికి దానము చేస్తూ, మంచి భావనతో దానము చేస్తూ, ప్రతిఫలాపేక్ష లేకుండా దానము చేస్తూ, మనస్సులో బాధపడకుండా దానము చేస్తూ, శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యత్తు ప్రత్యుపకారార్థం ఫలం ఉద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్రాజసం ఉదాహృతం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమశివుడు ఆ హాలాహలాన్ని, విషాన్నంతటిని కూడా త్రాగేశాడు. ఆ తర్వాత మళ్ళీ దేవదానవులు నూతన ఉత్సాహముతోని సముద్ర మథనాన్ని ప్రారంభం చేశారు.
ఆ సముద్ర మథనములో అప్పుడు హవిర్ధాని తతః అభవత్. సురభి గోవు అంటే కామధేనువు ఆ సముద్రములో నుండి ఆవిర్భవించింది. ఆ కామధేనువుని ఋషులు స్వీకరించారు. పాలు, పెరుగు, నెయ్యి మొదలైనటువంటి హోమ ద్రవ్యములను ఇస్తూ వైదికమైనటువంటి కర్మలకు ఉపయోగపడేటటువంటిది కామధేనువు అని ఋషులు ఆ కామధేనువుని స్వీకరించారు. బ్రహ్మలోక పర్యంతము ఉన్నటువంటి ఉన్నత లోకాలన్నింటినీ పొందాలంటే యజ్ఞాలు చేయాలి. ఆ యజ్ఞాలకు కావలసినటువంటి యజ్ఞస్య దేవయానస్య మేధ్యాయ హవిషే నృప, ఆ యజ్ఞాలకు కావలసినటువంటి అవసరమైనటువంటి నేతిని ఇచ్చేది కనుక కామధేనువు. ఆ ఋషులందరూ ఆ సురభిని, ఆ కామధేనువుని స్వీకరించారు. ఇక ఆ తర్వాత అందులో నుండి సముద్ర మథనములో నుండి తతః ఉచ్చైశ్రవానామ హయోభూః చంద్రపాండురః. ఆ తర్వాత ఆ సముద్ర మథనములో నుండి చంద్రునిలాగా తెల్లగా ఉన్నటువంటి ఉచ్చైశ్రవం అనేటటువంటి ఒక గుర్రం, ఒక అశ్వము ఆవిర్భవించింది. అయితే ఇంద్రునికి దానిపైన కోరిక ఉంది తీసుకోవాలని. కానీ దేనిని కోరవద్దో గతంలోనే పరమాత్మ ఈ దేవేంద్రుడికి ఉపదేశించటం వలన ఆ కోరికను దేవేంద్రుడు వ్యక్తపరచలేదు. ఆ తర్వాత సముద్రమంథన ఫలితంగా ఐరావతం అనేటటువంటి గజరాజు ఆవిర్భవించాడు. నాలుగు దంతములు కలిగినటువంటి తెల్లని ఐరావతం అందులో నుంచి ఆవిర్భవించింది అంటూ పరీక్షిన్నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. ఎత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.